అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలను ప్రారంభించుకుందాము. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో మరి Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలకు మరి దైవజనులకు శుభములు వందనాలు చెల్లిస్తున్నాను. దేవునికి స్తోత్రాలు, మీకు అందరికి వందనాలు. Praise the lord. మరి ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరిచి ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా. బంధువులు వెలివేసిన వెలివేయని స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం నా యేసుని స్నేహం. బంధువులు వెలివేసిన వెలివేయని స్నేహం, లోకాన లేనట్టి ఓ దివ్య స్నేహం నా యేసుని స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా. కష్టాలలో కన్నీళ్లలో నన్ను మోయు నీ స్నేహం, నన్ను ధైర్యపరచి ఆదరణ కలిగించు నా యేసు నీ బంధువులు కష్టాలలో కన్నీళ్లలో నన్ను మోయు నీ స్నేహం, నన్ను ధైర్యపరచి ఆదరణ కలిగించు నా యేసు నీ స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా. నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం, కలువరిలో చూపిన సిలువ స్నేహం నా యేసు నీ స్నేహం. నిజమైనది విడువనిది ప్రేమించు నీ స్నేహం, కలువరిలో చూపిన సిలువ స్నేహం నా యేసు నీ స్నేహం. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం. చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, నా తోడు నీవయ్యా, నీ స్నేహం చాలయ్యా, నా నీడ నీవయ్యా, ప్రియ ప్రభువా యేసయ్యా. చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం, చిరకాల స్నేహం ఇది నా యేసు స్నేహం.
చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా, చిరకాల స్నేహితుడా, నా హృదయాన సన్నిహితుడా. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలు. మరి నేను చెప్పిన మాట మీరు జ్ఞాపకం ఉంచుకొని ప్రార్థిస్తున్నారని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చదవలేని వారు, మరి కన్ను సరిగా కనిపించని వారికి మరి పరిశుద్ధ గ్రంథం నుండి మరి రోజు ఒక అధ్యాయం కానీ ఆ విధంగా నిదానంగా చదివించి వినిపించాలని ఆశపడుతున్నాను. అది దేవుని చిత్తమని నేను అనుకుంటున్నాను. ప్రార్థించండి. మరి నిన్న మత్తయి సువార్త మొదటి అధ్యాయం నుంచి మరి ఇరవై ఒకటి వరకు మనం చదువుకున్నాము. ఈరోజు కొన్ని వచనాలు జ్ఞాపకం చేసుకుందాం. దేవుని వాక్యాన్ని భయభక్తులతో చదువుకుందాము. అది మత్తయి సువార్త మొదటి అధ్యాయము మరి ఇరవై ఒకటి నుంచి చదువుకుందాం. ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును. కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థం. యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారం చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కను వరకు ఆమెను ఎరగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అని పేరు పెట్టెను. దేవునికి స్తోత్రాలు. యేసు అనే పేరు తలుచుకుంటే చాలు దేవుని యొక్క సన్నిధితో మన చుట్టూ కాపుదలగా వస్తుంది. ఇమ్మానుయేలు అనే పేరు అంటే ఇమ్మానుయేలు అనేటువంటి పేరునకు దేవుడు మనకు తోడని అర్థం. కాబట్టి ఆయన తోడు, ఆయన సన్నిధి నిరంతరం మనకు తోడుగా ఉండేటువంటి రక్షకుడిని కలిగి ఉన్నాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మనందరి ఆత్మీయ మేలు నిమిత్తమై దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరము ఏకీభవించి ప్రార్థనలో కొనసాగుదాం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృపా కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, కనికర సంపన్నుడవు, నీకు స్తోత్రాలయ్యా. నీ కుమార్తెగా నన్ను దీవించి ఆశీర్వదించి నాయన ఉదయకాలం నుంచి ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సంరక్షించిన దేవ, ఉదయకాల ప్రార్థనలు, మధ్యాహ్నకాల ప్రార్థనలు, తిరిగి రాత్రి సమయమందు రాత్రికాల ప్రార్థనలు చేసుకోవడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తోత్రాలయ్యా. తండ్రి, మీ ఆత్మచేత మమ్మల్ని నడిపించండి, ఆత్మ కార్యాలు జరిగించండి. పరిశుద్ధాత్మదేవ యేసు క్రీస్తు ప్రభు వారి నామమున మాకు సహాయకుడివై తోడు నీడయండి. ప్రార్థిస్తున్న ప్రతి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయమని మొరపెడుతున్నాము. తండ్రి, అబ్బా తండ్రి అని పిలిచే భాగ్యం దయచేశారు. ఇమ్మానుయేలు అన్నట్టుకు మరి దేవుడు మనకు తోడని అర్థమని మాకందరికీ మీరు తోడుగా ఉన్నందుకు మీకు స్తోత్రాలు.
నాయన మీరు మీ ఆలోచన ప్రకారము ఈ యొక్క పరిచర్యలను మీరు నడిపించండి. మీ నామాన్ని మహిమపరచుకునండి అయ్యా. ప్రతి బిడ్డను దర్శించండి నాయన. Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న తల్లిదండ్రులను, పసిబిడ్డలను, యవనస్తులను, స్కూలు కాలేజీ చదువుతున్న బిడ్డలను నాయన, వృద్ధాప్యంలో ఉన్న ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. వారి అవసరతలు తీర్చండి. వారికి ఉన్న శోధనలు తొలగించండి. ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయమని మొరపెడుతున్నానయ్యా. మీకు స్తోత్రాలు నాయన. అంతేకాకుండా దైవజనులను దీవించండి. వారు చేస్తున్న పరిచర్యలంతట్లో మీరు తోడుగా ఉండండి నాయన. నీ సేవలో నాయన వారు మీ వైపు కన్నులెత్తి చూస్తూ ఉంటుండగా ఆత్మదేవ మీ పరిశుద్ధాత్మ చేత నింపి ఆత్మకార్యాలు జరిగించి సంఘాల్లో ఏకత్వం దయచేయండి. సంఘాల్లో అభివృద్ధి దయచేయండి. సంఘాల్లో ఆత్మల నాయన అభివృద్ధి దయచేయమని వేడుకుంటున్నాను నాయన. తండ్రి మీకు స్తోత్రాలు నాయన. అక్కడ పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డలను దర్శించండి. ప్రతి కుటుంబాన్ని కుటుంబాలు కుటుంబాలుగా దీవించమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా మీకు స్తోత్రాలు నాయన. వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహాలు జరిగించండి. క్రమంగా నాయన వారి జీవితాలు మీకు సమర్పించుకొని మీ చిత్త ప్రకారము తల్లిదండ్రులు ఏర్పాటు చేసినది మరి వారు మరి పరిశుద్ధపరచబడి నాయన వివాహం కొరకు సిద్ధపాటు మనసు దయచేయండి అయ్యా. అంతేకాకుండా వారి జీవితాలు నాయన వెలిగింపబడినట్లు సహాయం చేయండి. అదేవిధంగా తండ్రి ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగాలు నాయన, ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు దైవ జ్ఞానము నడిపింపు దయచేయండి. వారి అధికారులకు నాయన వారు లోబడి నాయన మీ చిత్తాన్ని నెరవేర్చి నీతి న్యాయాలు నెరవేర్చే బిడ్డలుగా దీవించమని వేడుకుంటున్నాను. వ్యాపారం చేస్తున్న బిడ్డలను దర్శించండి. వారి అవసరతలు తీర్చండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడుదల దయచేయండి. అభివృద్ధి దయచేయండి నాయన. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. వారు మాత్రమే బ్రతుకుట కాకుండా ఇతరులను కూడా సహాయం చేయగలిగే స్థితిని వారికి దయచేయండి అయ్యా. విధవరాన్లను దర్శించండి, దీవించండి. వారు నాయన ప్రార్థనా పరులుగా మార్చండి నాయన. నీ నామాన్ని మహిమపరచే బిడ్డలుగా దీవించండి. వారి అవసరతలు తీర్చండి. వారు చేసిన ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు. అనాథలను దర్శించండి, మీ ఆదరణ దయచేయండి అయ్యా. వారి ప్రియులు మరణించిన వారి కొరకు కన్నీరు విడుస్తున్న బిడ్డలందరికీ మీ ఆదరణ దయచేయండి. వారి కన్నీరు తిడవండి. వారికి తగిన అవసరతలు తీర్చమని వేడుకుంటున్నాను. ఆశీర్వాదాలు కుమ్మరించండి అయ్యా. మీకే స్తోత్రాలు తండ్రి. మరి అదేవిధంగా నేను ప్రార్థిస్తున్నాను నాయన, వివాహం అన్ని విషయంలోకి ఘనమైనదన్నావు. ఘనమైన వివాహాలు ఆయన యవన ప్రాయంలో ఉంటున్న బిడ్డలను నాయన ఘనమైన వివాహం జరిగించి ఆ బిడ్డలను దీవించమని, వారి జీవితాలు కట్టుమని వేడుకుంటున్నాను తండ్రి. కాలేజీ స్కూల్స్ త్వరలో ఓపెన్ కాబోతున్నాయ్యా. మరి ఆ బిడ్డలకు మీరు తోడుగా ఉండండి. ప్రతి స్టూడెంట్ను మీరు దర్శించండి. వారికి క్షేమం దయచేయండి. వారికి మంచి భవిష్యత్తు జ్ఞానం దయచేయండి. వారికి మంచి భవిష్యత్తు రాబో జీవితంలో మీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా దీవించమని వేడుకుంటున్నాను తండ్రి. మీకు స్తోత్రాలయ్యా. అదేవిధంగా చీకటి అంధకార శక్తుల చేత పీడింపబడుతూ బాధపడుతున్న ప్రతి బిడ్డలను దర్శించండి, ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు.
అయ్యా మీకు స్తోత్రాలు. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డలకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదల దయచేయండి నాయన. బీపీ, షుగరు, థైరాయిడ్ నుంచి విడుదల దయచేయండి. తలలో ఉన్న బాధల నుంచి విడుదల దయచేయండి. నరాల నొప్పులు కానీ, నరాలకు సంబంధించిన వ్యాధులు కానీ, అదేవిధంగా నాయన మెదడుకు సంబంధించిన వ్యాధులు కానీ, ఛాతీకి సంబంధించిన వ్యాధులు, గొంతు, చెవి, ముక్కు నాయన ఏ భాగాల్లో బాధ ఉందో ఆ బాధల నుంచి విడుదల దయచేయండి నాయన. హృదయ సంబంధమైన వ్యాధులను దూరపరచండి అయ్యా. చర్మ సంబంధించిన వ్యాధులను, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులను దూరపరచండి నాయన తండ్రి. పెరాలసిస్ నుంచి విడుదల దయచేయండి నాయన. క్యాన్సర్స్ నుంచి విడుదల దయచేయండి. పసిబిడ్డల నుంచి నాయన ఎంతోమంది బిడ్డలు బాధపడుతున్నారు, వారందరికీ దయ చూపించండి, స్వస్థపరచండి. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చిన దేవా, ఆ బిడ్డలను మీరు తాకండి నాయన, విడుదల ప్రసాదించమని వేడుకుంటున్నాను అయ్యా. దైవజనులు నాయన, రిటైర్ అయినటువంటి బిడ్డలు నాయన, వారు ప్రార్థిస్తుండగా వారి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయండి, శక్తి బలం దయచేయండి నాయన. నీకు అసాధ్యమైనది ఏది లేదయ్యా, మీకు స్తోత్రాలు నాయన. తండ్రి, దైవజనులు, కాపరులు, బైబిలమ్మలు ఎంతమంది బిడ్డలు మీ సేవ చేస్తున్నారో వారందరినీ దర్శించండి. అవుట్ ఆఫ్ కంట్రీస్కు నాయన బయలుదేరుతున్న బిడ్డలు, వివాహాలు చేసుకుని వెళ్తున్న బిడ్డలు, ఉద్యోగాల కొరకు వెళ్తున్న బిడ్డలు, చదువుకుంటున్న బిడ్డలు, ప్రతి ఒక్కరికి మీ సహాయం వారికి దయచేయమని వేడుకుంటున్నానయ్యా, మీకు స్తోత్రాలు. ముస్లిం కంట్రీస్లో నాయన కష్టపడడానికి వెళ్తున్న స్త్రీలు, పురుషులను దర్శించండి, వారి అవసరతలు తీర్చండి, వారికి ఉన్న కష్టాలు దూరపరచమని మీ దృష్టిని వారి మీద ఉంచమని వేడుకుంటున్నాను నాయన. రక్షణ లేని బిడ్డలకు రక్షణ దయచేయండి, మారు మనసు లేని బిడ్డలకు మారు మనసు దయచేయండి నాయన. దేవా మీకు స్తోత్రాలు నాయన. నీతి నిమిత్తం హింసింపబడేవారు ధన్యులన్నావు తండ్రి. మీ నామాన్ని బట్టి ఎంతోమంది బిడ్డలు హింసింపబడుతున్నారయ్యా నాయన, ద్వేషింపబడుతున్నారు. ఆ బిడ్డలకు మీరు మీ కాపుదల దయచేయండి. వారు చేస్తున్న సేవ ద్వారా ఎన్నో ఆత్మలు రక్షింపబడడానికి సహాయం చేయండి అయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. తండ్రి, మరి మీరు ఏర్పరచుకున్న మోషే గారిని దీవించండి నాయన. ఆ బిడ్డను దర్శించండి, తన కుటుంబ సభ్యులను అందరినీ కూడా దీవించండి. తన భార్య బిడ్డలను, వారి యొక్క తల్లిగారిని బట్టి, ఆయన సేవలను బట్టి, ఆయన చేస్తున్న పనిపాటల్లో మీరు తోడుగా ఉండండి. క్షేమము, అభివృద్ధి దయచేయండి నాయన. మీ ఆత్మకార్యాలు జరిగించండి. అదేవిధంగా శ్రావణమ్మను బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి, వారి అత్తగారిని బట్టి స్తోత్రాలు. అందరినీ దీవించండి. ఆమె ఉద్యోగ విషయంలో సహాయం చేయమని మొరపెట్టి ఉన్నాము. ఆ బిడ్డ సర్టిఫికేట్ విషయంలో కూడా మీ హస్తాన్ని చాపుమని, వారి కుటుంబ సభ్యులందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని దీవించమని వేడుకుంటున్నాను. దేవా మీకు స్తోత్రాలు నాయన. నన్ను బట్టి మీకు స్తోత్రాలు. మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షి బిడ్డగా జీవించడానికి మీ జ్ఞానము దయచేయండి, మీ నడిపింపు దయచేయండి, మీ మనసు నాకు దయచేయమని వేడుకుంటున్నాను అయ్యా. మీ చిత్తాన్ని పరిపూర్ణంగా నెరవేర్చే బిడ్డగా నన్ను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. నా యొక్క రక్త సంబంధికులను, అక్క, అన్న, తమ్ముని కుటుంబాలను, వారి బిడ్డలను, దూరదేశంలో ఉన్నటువంటి టీనా, షాను కుటుంబాలను దర్శించండి, ఉద్యోగ విషయంలో సహాయం చేయండి అయ్యా. అదేవిధంగా మా యొక్క గ్రామంను, మా గ్రామంలో పాస్టర్ గారిని, ఆయన భార్య బిడ్డలను, తల్లిగారిని బట్టి, ఆయన చేస్తున్న పరిచర్యలను బట్టి మీకు స్తోత్రాలు. ఆయనకున్న షుగర్ను దూరపరచండి, స్వస్థపరచమని వేడుకుంటున్నాను అయ్యా. అయ్యా ప్రతి చోట ఆయన ఎంతమంది బిడ్డలు ఉంటున్నారు ఆయా గ్రామాల్లో, ఆయా పట్టణాల్లో మీ యొక్క కార్యాలు జరిగించి మీ నామాన్ని మహిమపరచుకోమని వేడుకుంటున్నాను.
ఈరోజు మరి డెలివరీ కొరకు వెళ్ళినటువంటి ఆ బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకున్నారని నమ్ముతున్నాము. తల్లి బిడ్డలకు క్షేమం దయచేశారని నమ్ముతున్నాము. మీరు ఆ బిడ్డల మీద మీ హస్తాల నుంచి దైవ దీవెనలు కుమ్మరించమని వేడుకుంటూ, ఈరోజు బర్త్డేలు, వివాహ దినాలు చేసుకుంటున్న బిడ్డలు, నూతన జన్మించిన బిడ్డలను బట్టి నాయన తండ్రి, గృహప్రవేశాలను బట్టి ప్రతి విషయంలో.